చందు సాంబశివరావు బీజేపీకి రాజీనామా చేశారు. కారణం ఏంటంటే కాపు కులానికి ప్రాతినిధ్యం ఇవ్వలేదు, అన్యాయం చేశారని. బీజేపీలో ఉన్న ప్రము ఒక నాయకుడిగా మీ అభిప్రాయం ఏంటి?
ఓవరాల్గా చూస్తే సామాజిక సమతుల్యం పాటించారా లేదా అని అంటే మూడు పార్టీలు కలిసి అయితే పాటించింది. అది నేను చూశాను. నేను
ఎట్లా సార్, వైసీపీ ముప్పై ఒక్క సీట్లు ఇచ్చింది కాపులకి, కాపులకి మూడు పార్టీలు కలిపి ఇరవై మూడు ఇచ్చింది.
కంపారిజన్ కాదు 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 అంత స్పెసిఫిక్గా వెళ్ళలేదు. అంటే ఇక్కడ కుదిరిన వరకు సమతుల్యం పాటించారా లేదా అంటే పాటించారని అలా అన్నప్పుడు అది అది that's a different argument అండి ఆల్ టుగెదర్. వాళ్ళు రెడ్లకి ఎందుకు ఇచ్చారు, వీళ్ళు కమ్మాస్కి ఎందుకు ఇచ్చారంటే దానికి మన దగ్గర ఆన్సర్ లేదు. ఇక నెక్స్ట్ నుంచి ఉంటుంది cinema. Thirty three percent reservation, women reservation వస్తుంది.
అట్లాగే అట్లాగే sir.
అది వచ్చినాక అసలు నెక్స్ట్ డీలిమిటేషన్ అయిపోయినాక రెండు వందల యాభై రెండు వందల ఇరవై సీట్లలో ఉంటుంది. ఈ సామాజిక సమతుల్యం పాటిస్తూ నాయకుల్ని పెంచకపోతే ఈ సమస్య వస్తుంది. మనకి ఎప్పుడూ కూడా కొత్త రక్తము కొత్త నీరు రావాలి అని అంటే సమర్థత సామర్థ్యం కలిగిన నాయకుల్ని సక్సెషన్ ప్లానింగ్ ప్రకారం ప్రతి నియోజకవర్గంలో చేస్తూ వెళ్ళాలి. అవి ప్రతి పార్టీ చేయాలి.
అంటే నేను అనేది ఏంటంటే కాపులకి ఓటు సీట్లు ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ ముందు పెట్టినంత మాత్రాన కాపుల ఓట్లు మీకు వస్తాయా?
రాకపోవచ్చు, వస్తాయని నేను చెప్పట్లా, క్యాండిడేట్ని బట్టి ఉంటుంది. వెళ్ళి మనం చెప్పుకోవాలి, అయ్యా ఒకవేళ అక్కడ అన్యాయం జరిగిందేమో మళ్ళీ ఈసారి మనం రాజకీయాలు మనం ప్రభుత్వంలోకి వచ్చినాక ఇట్లా న్యాయం చేయాలి. ఆ తక్కువ ఇచ్చిన వాళ్ళకి ఎమ్మెల్సీస్ ఇస్తుండొచ్చు.
ఒక ఊహాజనితమైనటువంటి ప్రశ్న అయినప్పటికీ కూడా sujana chowdary గారు రేపొద్దున కూటమికిన గెలిస్తే మంత్రి అవుతారా లేకపోతే ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశాలు కూడా ఏమన్నా ఉన్నాయా?
రెండిటికీ నేను అసలు ఏమి చెప్ప ముఖ్యమంత్రి ఎట్లా అవుతాం? లింగలింగమంట తొమ్మిదో పది సీట్లో కంటెస్ట్ చేస్తూ అసలు ఎట్లా అవకాశం?
అంటే ఏది వచ్చినా కూడా నడుపుతుంది అనేటువంటి భావన. అంటే మిగతా స్టేట్స్లో మ్యాజిక్లు చేస్తే జుమ్ముకు.
తప్పది. అది
ఎనభై ఎనిమిది సీట్లు అనేటువంటిది మ్యాజిక్ ఫిగర్స్. ఆయన ఇప్పుడు పది సీట్లు ఉన్నటువంటి వాళ్ళు ఎనభై సీట్లే వాళ్ళకు వచ్చినాక మీకు ఎనిమిది సీట్లు వచ్చిన తర్వాత ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చు. దానికి ఆ సీట్ల విషయం అనేది పెద్ద విషయం కాదు కదా.
బా భారతీయ జనతా పార్టీ అలా చేయదు అని ఆ నమ్మకం. ఇవన్నీ ఊహాగానాలు.
గోవాలో అదే చేశారు కదా సార్.
గోవా చాలా చిన్న దీంట్లోనండి, వాళ్ళందరికీ ఇండిపెండెన్స్ ఐదుగురు వచ్చారు కాబట్టి జరిగింది అది.